Very good morning to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న తెలంగాణ విద్యార్థులు, ముఖ్యంగా ఇంటర్ వొకేషనల్ చదువుతున్న విద్యార్థుల కోసం ఈ యొక్క వీడియో మీకోసం ప్రత్యేకంగా. సో ఇందులో ముఖ్యంగా మనము ఫైనల్ ఎగ్జామినేషన్స్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరియు సమాధానాలు. సో టెక్స్ట్ బుక్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి. So even though whatever I'm giving, అంటే ఏదైతే నేను ఇస్తున్నానో అందులో చదవండి. మేడం అన్నీ ఇచ్చారని అనకూడదు, ఎందుకంటే మీకు జనరల్గా మేబీ ఆ క్వశ్చన్స్ రావచ్చు ఫ్యూచర్లో, అంటే ఈ ఇయర్ కూడా రావచ్చు అన్న ఉద్దేశం కోసం లాస్ట్ ఇయర్ కంటే ఈ వీడియో ఈ ఇయర్లో కొన్ని క్వశ్చన్స్ యాడ్ చేశాను. మీరు ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు, అంత టఫెస్ట్ క్వశ్చన్స్ అయితే కాదమ్మా, మీరు చదవండి. ఎందుకంటే అవే క్వశ్చన్స్ వస్తాయని చెప్పలేం. అంటే ఒక్కొక్క ఎక్స్పర్ట్ ఒక్కొక్క విధంగా కొన్ని కొన్ని క్వశ్చన్స్ చేంజ్ చేస్తారు, కొన్ని క్వశ్చన్స్ అవి రిపీట్ చేస్తూ అవే ఇస్తారు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేడం అన్ని క్వశ్చన్స్ అన్నారు, అన్ని క్వశ్చన్స్ ఇవ్వలేదు, కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొన్ని క్వశ్చన్స్ యాడ్ చేశాను. ఎందుకంటే మేబీ రావచ్చు అనే ఎక్స్పెక్టేషన్స్ తోటి ప్రిపేర్ చేసిన వీడియో ఇవన్నీ కూడా. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఒకసారి చదవండి. చాలా టైం అయితే ఉంది, ట్వంటీ ఎయిట్ కాబట్టి ఈరోజు ట్వంటీ మినిమం ఇంకా ఎయిట్ డేస్, సరే ఫైవ్ డేస్ అనుకుందాం. సో దీనికోసం జీఎఫ్సీకి ఒక two days or one day, కంప్లీట్గా వన్ డే మీరు కేటాయించినట్లయితే you will score more marks, ఓకేనా. కాబట్టి ఇది ముఖ్యంగా intermediate vocational course in Telangana general foundation course for the second year student six marks questions. Already మనం టూ మార్క్స్ క్వశ్చన్స్ వీడియో చేశాను, ఇది సిక్స్ మార్క్స్ క్వశ్చన్ కోసమని. ఓకే, నేను జస్ట్ లిస్ట్ అవుట్ చేస్తాను, మీరు అదే ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు నోట్ చేసుకోవచ్చు, లేదా పీడిఎఫ్ రూపంలో కావాలంటే సిక్స్ మార్క్స్కి ఫిఫ్టీ, టూ మార్క్స్కి ఫిఫ్టీ, ఓవరాల్గా హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. అందరినీ పే చేసి తీసుకోమని నేను అడగను, మీ యొక్క ఫీజిబిలిటీని బట్టి, మీకు అవకాశాన్ని బట్టి, మీకు అవసరం అనుకుంటే you can buy, otherwise you can make it notes by watching the video, ఓకేనా. సో వాతావరణంపై పారిశ్రామికీకరణ ప్రభావాన్ని గురించి వ్రాయండి. ఒకవేళ టైం ఉంటే ఎగ్జామ్కు ముందుగా మనం కొన్ని డిస్కస్ చేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు నాకు టైం లేదు. So I have to go for the duty, నేను డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి నాకు టైం లేదు. సో చాలామంది స్టూడెంట్స్ మన ఛానల్ మీద నమ్ముకొని ఉన్నారు కాబట్టి వాళ్ళని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకనే సో ఉన్న టైంలో నేను కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను కాబట్టి సో మీరు ఎగ్జామ్కి వెళ్ళే టైం కల్లా మీరు ఎక్స్పెక్ట్ చేసిన అన్ని వీడియోస్, అన్ని క్వశ్చన్స్ మీకు అందుబాటులోకి ఉంటాయి. నథింగ్ టు వరీ, మీరు చేయాల్సిందంతా కష్టపడి చదవడం మాత్రమే, ఓకేనా. కాబట్టి లిస్ట్ అవుట్ చేస్తున్నాను. వాతావరణంపై పారిశ్రామికీకరణ ప్రభావాన్ని గురించి వ్రాయము. వివిధ రకాల కాలుష్యాలను గురించి క్లుప్తంగా వివరించండి. నెక్స్ట్ కాలుష్య నియంత్రణకు తీసుకోవలసిన పద్ధతులను వివరించండి. వాతావరణాన్ని కాలుష్యరహితంగా ఉంచడానికి పాటించవలసిన చర్యలు ఏమిటి?
జల కాలుష్యానికి గల కారణాలు మరియు నియంత్రణ చర్యలను క్లుప్తంగా వ్రాయండి. వాతావరణ సమస్యల గురించి క్లుప్తంగా వ్రాయండి. నెక్స్ట్ వృత్తిపరమైన ప్రమాదాల గురించి వివరించండి. ఆక్యుపేషనల్ హాజర్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నాయకత్వ లక్షణాల గురించి క్లుప్తంగా వివరించండి. ఈ క్వశ్చన్ లేనిది అసలు క్వశ్చన్ పేపర్ ఉండదమ్మా, అంత ఇంపార్టెంట్ క్వశ్చన్. ఉన్నతమైన నాయకుల యొక్క నైపుణ్యాల గురించి రాయండి. సో నాయకుని గురించి ఏ క్వశ్చన్ అయినా అడగవచ్చు, క్వాలిటీస్ అడగవచ్చు, తర్వాత నైపుణ్యాలు అడగవచ్చు, ఓకే రెస్పాన్సిబిలిటీస్ అడగవచ్చు, ఇంకేదైనా అడగవచ్చు. ఒత్తిడిని తగ్గించుకునే వివిధ మార్గాలను క్లుప్తంగా వివరించి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ రిడక్షన్ అండి. Nowadays everybody's getting stress. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అనేది చాలా అలవాటుగా, హ్యాబిట్గా అలవాటు అయిపోయింది. కాబట్టి సో స్టూడెంట్ అయినా, టీచర్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, హౌస్ వైఫ్ అయినా, ఎవరైనా ప్రతి ఒక్కరికి ఒత్తిడి తిని చాలా ఒత్తిడితో చాలా రకాల సమస్యలు ఫేస్ చేస్తున్నారు. కాబట్టి సో చాలా ఇది ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్. మనం నిర్ణయాలు తీసుకోవడం గురించి క్లుప్తంగా వివరించండి. కాబట్టి ఏదైనా so if you have any problem, so what type of decision you may take to solve this problem. కాబట్టి నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటావు, ఇది కూడా సో లాజికల్గా ప్రాక్టికల్గా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. అందుకనే సో మీరు ఆలోచించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ సైడ్ హెడ్డింగ్స్ గుర్తుపెట్టుకున్నట్టయితే you will score you will score more marks. Okay, next వివిధ నిర్ణయ నిర్ణయాల గైకొండలోని రకాలను క్లుప్తంగా వివరించండి. కాబట్టి కొన్ని టైప్స్ ఉన్నాయి సైడ్ హెడ్డింగ్స్. ఓకే, అంటే చూస్తే మనం ఒక యూనిట్లో క్వశ్చన్స్ ఆల్మోస్ట్ సేమ్గానే ఉంటాయి, కానీ ఆ క్వశ్చన్స్ని డిఫరెంట్ డిఫరెంట్గా డివైడ్ చేసి ఇస్తున్నారు. కాబట్టి సో మీరు అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏమి లేదు. చాలా క్వశ్చన్స్ ఇచ్చారు మేడం అనద్దు, ఎందుకంటే ఒక యూనిట్ తీసుకున్నామంటే ఆ యూనిట్లో కాన్సెప్ట్ సేమ్గా ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్లో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ క్వశ్చన్స్ కూడా ఇన్ the same way అలాగనే ఉంటాయి. ఓకేనమ్మా. సొంత వ్యాపారాన్ని ఏర్పాటు చేసు చేయడానికి కావలసిన ప్రణాళికలు ఏమిటి? What is the planning for self enterprises? కాబట్టి ఇప్పుడు మన జాబ్, ఇప్పుడు మనం చదువుకున్నాం, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో మన వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, తర్వాత పీపుల్స్ are more, కాబట్టి ఎక్కువ మంది ఉన్నారు, దానికి తగ్గట్టు జాబ్స్ లేనప్పుడు what we will do? మనం ఏదో బాధపడి డిప్రెషన్కి వెళ్ళి ఏదో సూసైడ్ చేసుకోవడం అని కాదు, దానికంటే you can go for the self enterprises. సొంత వ్యాపారం ద్వారా కూడా చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి సొంత వ్యాపారం చేసుకోవడానికి ఏమేమి క్వాలిటీస్ ఉండాలి అనేది ఇది కూడా ఒక important question. So what type of planning you should be do for the self enterprises.
ఓకే, సో ఈ విధంగా అంటే ప్రాక్టికల్గా ఓరియంటెడ్ క్వశ్చన్స్ కూడా ఇంపార్టెంట్. ప్రతిసారి క్వశ్చన్ టు ఆన్సర్స్ అని కాదు, ఈ విధంగా లాజికల్ కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. ఎందుకంటే ట్రెండ్ని బట్టి, చేంజెస్ని బట్టి సొసైటీలో చాలా రకాల చేంజెస్ వస్తున్నాయి కాబట్టి ఆ విధంగా కూడా మనం చూడొచ్చు. ఓకేనా? చిన్న వ్యాపార సంస్థను ప్రారంభ స్థాపించడంలోని విధానం గురించి రాయండి. ఓకేనా? కాబట్టి చూడండి, సొంత వ్యాపారం ఒకటే టాపిక్, కానీ ఈ విధంగా క్వశ్చన్స్ చాలా రకాలుగా ఉంటాయి. అది నేను అడిగేది. వ్యాపారం యొక్క సామాజిక బాధ్యతను వివరించండి. కాబట్టి ఒక వ్యాపారం చేస్తున్నా అంటే దానికి ఎలాంటి బాధ్యత కలిగి ఉండాలి. ఓకే, సొసైటీలో మన వ్యాపారం అనేది ఒక మూడు వందల, ఆరు వందలు, తొమ్మిది వందల కంటే వర్ధిల్లాలి, మంచిగా ఉండాలంటే ఏమేమి బాధ్యతలు మనం కలిగి ఉండాలి. ఓకేనమ్మా? అది వ్యాపార సంస్థకి సామాజిక బాధ్యత ఉండాల్సిన అవసరం ఏంటి? కాబట్టి మన సంస్థకి సామాజిక బాధ్యతగా ఉండాలా, అవసరం ఏంటి, ఉండాల్సిన బాధ్యత ఏంటిదని అడుగుతున్నారు, ఉండాల్సిన అవసరం ఏంటి, ఆ బాధ్యత ఎందుకు ఉండాలి? సో క్వశ్చన్స్ ఇక్కడ సొంత వ్యాపారమే, కానీ చూడండి ఫోర్ క్వశ్చన్స్ వచ్చాయి ఇప్పుడు. ఓకేనా? నెక్స్ట్, వ్యాపారానికి పెట్టుబడిదారుల ఉద్యోగుల పట్ల ఉండవలసిన సామాజిక బాధ్యత గురించి తెలుపు. కాబట్టి ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలంటే అతనికి ఉండాల్సింది ఉద్యోగుల పట్ల, ఒక ఓనర్ అయితే ఓనర్కి ఏమి ఉండాలి, ఉద్యోగి అయితే ఉద్యోగికి ఏమి ఉండాలి. ఓకేనా? చిన్న వ్యాపార సంస్థ మూల్యాంకనం గురించి వివరించండి. ఓకే, ఇది కూడా. వివిధ నిర్వహణ నైపుణ్యాల గురించి రాయండి. నెక్స్ట్, భాగస్వామ్య వ్యాపార లక్షణాలు ఏమిటి? పార్ట్నర్షిప్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సో గవర్నమెంట్ కొన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు, కాంట్రాక్ట్ వాళ్ళకి ఇస్తారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నట్టు. ఓకేనా? ఇక్కడ ప్రైవేట్ పబ్లిక్ ఏం చేసింది, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి పార్ట్నర్షిప్ ద్వారా రన్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి కూడా మీకు తెలిసి ఉండాల్సిందే. భాగస్వామ్య వ్యాపారపు ప్రయోజనాలు మరియు లోపాలను వివరించండి. కంపెనీ యొక్క లక్షణాలు ఏమిటి? Explain the features of the company company ఓకేనా? కంపెనీకి pub private company, public company మధ్య గల తేడాలు రాయండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు రిపీట్ అయిందమ్మా. ఓకే, సహకార సంస్థల యొక్క లక్షణాలు తెలపండి. ఇదంతా కొన్ని కొన్నిసార్లు అడగచ్చు, టూ మార్క్స్ క్వశ్చన్స్ కూడా అడుగుతారు, లాంగ్ క్వశ్చన్స్ కూడా టూ మార్క్స్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార సంస్థను ఏర్పాటు చేయడానికి కావలసిన పరిస్థితులను తెలపండి. ఓకేనా? కాబట్టి భాగస్వామ్య ఒప్పందంలో అంశాలను తెలపండి. సహకార సంస్థల వల్ల ప్రయోజనాలు, లోపాలను తెలపండి. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. కంపెనీ యొక్క ప్రయోజనాలు, లోపాలను తెలపండి. కొన్ని కొన్నిసార్లు టూ మార్క్స్ క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి జస్ట్ మనకు ఒక డెఫినేషన్ క్లియర్గా ఉండాలి, సైడ్ హెడ్డింగ్స్ ఎక్కువ గుర్తుండాలి, అంతే. ఈజీగా మన ఎక్స్ప్లెనేషన్ కాన్సెప్ట్ మనకు అర్థమవుతే we can elaborate by following the headings మా, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా? కంపెనీ వల్ల నష్టాలు, లాభాలు, ఓకే, ఎస్ఐడిబిఐ, ఓకేనా? ఇది కూడా Small Industries Development Bank of India. కొన్ని కొన్ని బ్యాంకులు ఉంటాయి, సో వారికి సొంత వ్యాపారం చేసే వాళ్ళకి లోన్లు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి టూ మార్క్స్ క్వశ్చన్స్కి లాగా. వ్యక్తిగత ప్రబుద్ధి అభివృద్ధి ప్రణాళికను అమలు చేయు పద్ధతులు ఏమిటి? ఆత్మవిశ్వాసం పెంపొందించడం దోహదపడే కారకాలు ఏమిటి? కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఇంపార్టెంట్. వ్యక్తిగత ప్రభావశీలత మరియు ఆత్మవిశ్వాసం గురించి రాయండి. ఉద్యోగస్తుల యొక్క వివిధ వృత్తి ధర్మాలను వివరించండి. ప్రజెంటేషన్ అంటే నై ప్రదర్శన నైపుణ్యాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటారో తెలపండి. బృంద చర్చ యొక్క లక్షణాలు వివరించండి. Explain the features of the group discussions. వివిధ రకాల పరిపుచ్చులను, ఇంటర్వ్యూలను తెలపండి. Various types of interviews. జీవితకాలపు లక్ష్యాలను గురించి క్లుప్తంగా వ్రాయండి. రెజ్యూమ్ తయారు చేయు విధానం ఇలా. కరికులం విట్టే అంటే మనము we are going we are going for job interview అంటే మీరు ఒక జాబ్ ఇంటర్వ్యూ కోసం, ఒక జాబ్ కోసం మీరు వెళ్తున్నప్పుడు, so they will ask all the details of you people. So you should write in the form of resume. కాబట్టి మీకు అన్ని డీటెయిల్స్ ఈ విధంగా రెజ్యూమ్లో ఈ విధంగా ఇస్తారు. దాన్ని కరికులం విట్టే అంటారు, రెజ్యూమ్ అంటారు. అంటే మీరు జాబ్కి అప్లై చేసేటప్పుడు మీ సర్టిఫికెట్స్తో పాటుగా ఒక జస్ట్ మీ బయోడేటా అని అడుగుతూ ఉంటారు. So biodata is nothing but the it includes all the details of your studies and address, phone numbers, habits, activities, everything will be there. Okay, so that is nothing but the resume or curriculum vitae అంట. ఓకేనా? So this is also very important. So this is last question మా, ఇది లాస్ట్ క్వశ్చన్. కాబట్టి I hope you people are understood very well what I'm teaching, what I'm list outing all the important questions. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. ఏది ఇంపార్టెంట్, ఏది చదవాలి, ఎందుకు చదవాలి అన్నీ కూడా చెప్పాను. I hope it's clear to everyone. కాబట్టి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Okay, so all the best my dear students of the Telangana. Thank you all for watching my channel. Have a nice day. All the best once again. Okay, do the hard work and get success. Thank you. Bye bye. See you in next video.